మోడ్రన్ డే క్రికెట్లో టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ప్రపంచంలోనే బెస్ట్ ఫినిషర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. గతేడాది పేలవ ప్రదర్శన కారణంగా ధోని తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. ఇక ధోని పని అయిపోయిందని రిటైర్మెంట్ ప్రకటిస్తే మంచిదని పలువురు మాజీ క్రికెటర్లు బాహాటంగానే విమర్శించారు. అయితే ఈ ఏడాది australia లో జరిగిన వన్డే సిరీస్తో ధోని మళ్లీ ఫామ్లోకి వచ్చాడు. ఆ తర్వాత జరిగిన న్యూజిలాండ్ పర్యటనలో సైతం పాత ధోనిని అభిమానులకు గుర్తు చేస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. శనివారం హైదరాబాద్లో భారత్ australia జట్ల మధ్య జరిగిన తొలి వన్డేలో మరోసారి ధోని చెలరేగిపోయాడు. ఐదో వికెట్కు నూట నలభై ఒక్క పరుగుల విలువైన భాగస్వామ్యాన్ని నెలకొల్పిన కేదార్ jadhav, dhoni జట్టును విజయ తీరాలకు చేర్చారు. వీరిద్దరూ ఎంతో సమన్వయంతో ఆడడం వల్ల రెండు వందల ముప్పై ఆరు పరుగుల లక్ష్యాన్ని నాలుగు వికెట్లు కోల్పోయి నలభై ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లలో భారత్ ఛేదించడం విశేషం. దీంతో ఐదు వన్డేల సిరీస్లో భారత్ ఒకటి సున్నా ఆధిక్యంలో నిలిచింది. ధోని జాదవ్ల జోడీ తొలిసారి australia పై వంద పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పడం ఇది రెండోసారి. గత జనవరి పద్దెనిమిదిన australia తో మెల్బోర్న్ వేదికగా జరిగిన మూడో వన్డేలో dhoni jadhav నాలుగో వికెట్కు నూట ఇరవై ఒక్క పరుగులు జోడించి నాటౌట్గా నిలిచారు. ఈ మ్యాచ్లో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక హైదరాబాద్ వన్డేలో dhoni జాదవ్ల జోడీ నెలకొల్పిన నూట నలభై ఒక్క పరుగుల భాగస్వామ్యం స్వదేశంలో australia పై ఐదో వికెట్కు రెండో అత్యుత్తమ భాగస్వామ్యం కావడం విశేషం. కాగా australia పై టీమిండియా ఐదో వికెట్కు నెలకొల్పిన ఐదు అత్యుత్తమ భాగస్వామ్యాల్లో dhoni ఉన్నాడు. ఈ జాబితాలో ధోనీదే అగ్రస్థానం కావడం విశేషం. రెండు వేల పదమూడు నవంబర్ రెండున బెంగళూరులో australia తో జరిగిన మ్యాచ్లో rohith Sharma dhoni ఐదో వికెట్కు నూట అరవై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. వన్డేల్లో స్వదేశంలో australia పై ఐదో వికెట్కు ఇదే అత్యుత్తమ భాగస్వామ్యం. ఇప్పుడు రెండో అత్యుత్తమ భాగస్వామ్యంలోనూ dhoni పాలు పంచుకున్నాడు.